Audio Jungle. Audio Jungle.
నమస్కారం, LOYA NEWS కు స్వాగతం.
అయినటువంటి అజయ్ కుమార్ గారిని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన మర్యాదపూర్వకంగా కలవటం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలోనూ వికలాంగుల హక్కుల చట్టాన్ని అమలు చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కానివ్వండి, డీజీపీ గారు కానివ్వండి, అనేక సందర్భాల్లో మేము తెలియజేయడం జరిగింది. అదే కోణంలో ఇవాళ మరి మోత మండలంలో ఉన్నటువంటి గౌరవనీయులైనటువంటి ఎస్ఐ గారిని మర్యాదపూర్వకంగా కలిసి ఈరోజు వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది.
అంకను సపోర్ట్ కొడుతురా.
మోత మండల కేంద్రంలో వికలాంగుల అట్రాసిటీ చట్టం 2016ను సమర్థవంతంగా అమలు చేయాలని చెప్పేసి వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. వారు కూడా ఖచ్చితంగా వికలాంగులకు సంబంధించి అండదండలు అందిస్తామని చెప్పి చెప్పినందుకు వారికి మా రాష్ట్ర కమిటీ పక్షాన ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా రాష్ట్రంలో వికలాంగుల మీద దాడులు పెరిగిపోతున్నటువంటి నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం 2016లో వికలాంగుల రక్షణ కోసం తీసుకొచ్చి, వికలాంగుల ఆత్మగౌరవం కోసం తీసుకొచ్చినటువంటి వికలాంగుల అట్రాసిటీ చట్టాన్ని ఈ మోత మండల కేంద్రంలో కూడా సమర్థవంతంగా అమలు చేసేందుకు గౌరవ ఎస్ఐ గారు కృషి చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేయడం, వారు కూడా సానుకూలంగా స్పందించడం పట్ల మా రాష్ట్ర కమిటీ పక్షాన మేము సంతృప్తిని వ్యక్తం చేస్తూ, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఎస్ఐ గారు కానివ్వండి, పోలీస్ డిపార్ట్మెంట్ అధికారులు అందరూ కూడా వికలాంగులకు చేదోడు బాదోడుగా ఉండి వికలాంగుల హక్కుల చట్టాన్ని రాష్ట్రంలో సమర్థవంతంగా అమలు చేసే విధంగా కృషి చేయాలని చెప్పేసి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా వికలాంగుల అట్రాసిటీ చట్టాన్ని సమర్థవంతంగా అమలు చేయడంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడైనా ప్రభుత్వ భూములు ఉంటే, అసైన్ ల్యాండ్స్ ఉంటే వికలాంగులు, నిరుపేద వికలాంగుల బతుకుదెరువు కోసం మాకు ఉన్నటువంటి కేవలం పింఛన్ మీద ఆధారపడి జీవనం సాగిస్తున్నాం కాబట్టి వైకల్యంతో బాధపడేటటువంటి మాకు ప్రభుత్వ భూములు కూడా అసైన్ ల్యాండ్స్ ఎక్కడైనా ఉంటే ఆ యొక్క ప్రాంతాలలో ఉన్నటువంటి ప్రాంతాలలోనే అక్కడ ఉన్నటువంటి నిరుపేద వికలాంగులకు అందించి సహకారం అందించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని, అదేవిధంగా గౌరవ పోలీస్ డిపార్ట్మెంట్ని మేము విజ్ఞప్తి చేస్తూ ఇది చేస్తాం.
మందకృష్ణ నాయకత్వం.